గాజాలో ఆకలి మరణాలపై అంతర్జాతీయంగా పెరుగుతున్న ఒత్తిడి కారణంగా ఇజ్రాయెల్ వ్యూహాత్మక విరామం ప్రకటించింది. రోజుకు పది గంటల పాటు కాల్పుల విరామాన్ని ప్రకటించడంతో పాటు అక్కడ ప్రజలకు నిత్యావసరాలను పంపిస్తామని ప్రకటించింది. గాజాలోకి భారీగా ఆహార ట్రక్కులను పంపించడంతో పాటు ఆకాశం నుంచి సహాయాన్ని జారవిడుస్తుంది ఇజ్రాయెల్ వైమానిక దళం. ఇజ్రాయెల్ తీసుకున్న ఈ నిర్ణయానికి ఐక్యరాజ్య సమితి స్వీకరించింది. ఇకపై తనను నిందించడం మానేయాలని అంటున్నారు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. అయితే హమాస్ మీద దాడులు మాత్రం కొనసాగుతాయంటున్నారు.
గాజాలో ఆకలి కేకలు, మరణాలతో ఇజ్రాయెల్ కొంత దిగివచ్చింది. గాజా స్ట్రెస్లో జనాభా అధికంగా ఉన్న మూడు ప్రాంతాల్లో రోజుకు పది గంటల పాటు విరమణను అమలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు ఓ కీలక ప్రకటన చేసింది. గాజా సిటీ, ఎయిర్ ఆల్బలా, మువాసి ప్రాంతాల్లో ఈ కాల్పుల విరమణను స్థానిక కాలమానం ప్రకారం ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దీన్ని అమలు చేస్తున్నామని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. దీనివల్ల ఆహారం అందటానికి మార్గం సుగమమవుతుందని పేర్కొంది. కానీ అవసరమైన వారందరికీ ఆహారం అందాలంటే విస్తృత కాల్పుల విరమణ అవసరమని అభిప్రాయపడింది. ఇజ్రాయెల్ తీసుకున్న ఈ వ్యూహాత్మక కాల్పుల విరమణతో జోర్డాన్, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ విమానాలు పారాచూట్ల ద్వారా ఇరవై ఐదు టన్నుల సహాయాన్ని గాజా ఎన్క్లేవ్లో జారవిడిచారు. ఆకాశం నుంచి కిందికి వచ్చిన నిత్యావసర వస్తువులను స్వీకరించేందుకు పాలస్తీనా వాసులు ఎగబడ్డారు. ఇటీవల గాజాలో మానవతా సాయం కోసం వేచి చూస్తున్న పాలస్తీనా ప్రజలపై పలుమార్లు కాల్పులు జరిగాయి. ఈ ఘటనల్లో వందల మంది మృతి చెందారు. తాజాగా వివిధ ప్రాంతాల్లో జరిగిన వైమానిక దాడులు, తుపాకీ కాల్పుల్లో యాభై మూడు మంది చనిపోయారని వార్తలొచ్చాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ల మధ్య దోహాలో జరిగిన కాల్పుల విరమణ చర్చలు ఎటువంటి ఒప్పందం లేకుండానే ముగియటం, గాజాలో మానవతా సంక్షోభం నెలకొనడంతో ఇజ్రాయెల్పై అంతర్జాతీయంగా తీవ్ర విమర్శలొచ్చాయి. ఇజ్రాయెల్పై మిత్రదేశాలతో పాటు అంతర్జాతీయంగా ఒత్తిడి పెరగడంతో పాక్షిక కాల్పుల విరమణ అమలు చేసి సరుకుల్ని జారవిడవాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. తాజా వ్యూహాత్మక విరామం నేపథ్యంలో గాజాలో సంక్షోభానికి ఇక తమ ప్రభుత్వాన్ని నిందించడం మానేయాలని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సూచించారు. ఆహారం, మందుల పంపిణీ చేసే కాన్వాయ్ల కోసం సురక్షిత మార్గాలు తెరిచి ఉంటాయని ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఈ ప్రకటన గాజావాసులకు కొంత ఉపశమనం కలిగించింది. అయితే హమాస్కు వ్యతిరేకంగా గాజాలోని మిగిలిన ప్రాంతాల్లో దాడులు కొనసాగుతున్నాయని నెతన్యాహు స్పష్టం చేశారు. అయితే ఈ సహాయ నిర్ణయాన్ని ఇజ్రాయెల్ జాతీయ రక్షణ మంత్రి ఇటమర్ బెన్ గ్విర్ విమర్శించారు. ఇది తన ప్రమేయం లేకుండానే జరిగిందన్నారు. హమాస్ మోసపూరిత ప్రచారానికి లొంగిపోవడంగా అభివర్ణించారు. గాజాకు అన్ని రకాల సహాయాన్ని నిలిపివేయాలని, భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాలని ఆయన పునరుద్ఘాటించారు. అటు ఇజ్రాయెల్ పాక్షిక కాల్పుల విరమణను ఐక్యరాజ్య సమితి ఆహార సంస్థ స్వాగతించింది. జికిమ్ సరిహద్దు క్రాసింగ్ నుంచి సహాయ ట్రక్కులు ఉత్తర గాజాలోకి ప్రవేశించాయి.
కెరెమ్ షాలోమ్ క్రాసింగ్ ద్వారా దక్షిణ గాజాకు పన్నెండు వందల మెట్రిక్ టన్నులకు పైగా ఆహారాన్ని పంపినట్లు ఈజిప్ట్ రెడ్ క్రెసెంట్ తెలిపింది. మానవతా సాయం ఆంక్షలను ఇజ్రాయెల్ స్వల్పంగా సడలించిన మే నెల నుంచి ఇప్పటిదాకా నాలుగు వేల ఐదు వందల ట్రక్కులు గాజాలోకి వచ్చాయి. ప్రస్తుతం రోజుకు అరవై తొమ్మిది ట్రక్కుల ఆహారం, సహాయ సామాగ్రి వస్తున్నాయి. వాస్తవానికి రోజుకు ఐదు వందల నుంచి ఆరు వందల ట్రక్కుల సాయం అవసరమని ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. అయితే ప్రస్తుతం వస్తున్న ట్రక్కులకు ఆకలితో ఉన్న జనంతో పాటు గ్యాంగులు దోచుకుంటున్నాయి. హమాస్ నిర్మూలనే లక్ష్యంగా గాజాపై ఇజ్రాయెల్ వరుసగా కొనసాగిస్తున్న దాడుల్లో వేలాది నివాసాలు నేలమట్టం కావడంతో గాజా మరుభూమిగా కనిపిస్తోంది. యాభై తొమ్మిది వేల మందికి పైగా మరణించారు. లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. మరోవైపు గాజాలో తీవ్ర క్షామ పరిస్థితులు నెలకొన్నాయని, పోషకాహార లేమి వల్ల ఎందరో మృత్యువాత పడుతున్నారని ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. గాజాలో పోషకాహార లోపం ఆందోళనకర స్థాయికి చేరుకుందని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. వారికి అందే సహాయాన్ని ఉద్దేశపూర్వకంగా నిరోధించడం కారణంగా పలువురు ప్రాణాలు కోల్పోయారు. గాజాలో పోషకాహార లోపంతో తాజాగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటివరకు ఆకలితో మరణించిన వారి సంఖ్య నూట ముప్పై మూడుకు చేరుకుంది. వీరిలో ఎనభై ఏడు మంది పసిపిల్లలు ఉండటం గమనార్హం. ఏడాది నమోదైన డెబ్బై నాలుగు పోషకాహార లోపం మరణాల్లో అరవై మూడు జులైలో సంభవించాయి. ఇందులో ఇరవై నాలుగు మంది ఐదేళ్లలోపు చిన్నారులు ఉన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ తెలిపిన వివరాల ప్రకారం గాజాలో దాదాపు ఐదుగురు పిల్లల్లో ఒకరు తీవ్ర పోషకాహార లోపంతో బాధపడుతున్నారు. ఆహార నిపుణులు కూడా గాజాలో కరువు పరిస్థితులపై ఎప్పటి నుంచో హెచ్చరిస్తున్నారు. గాజాలో పెరుగుతున్న మానవతా సంక్షోభంపై అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆకలి చావులను అరికట్టేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని పిలుపునిచ్చారు. గాజాలో సంక్షోభానికి శాశ్వత పరిష్కారం ఇజ్రాయెల్ బందీలను వెనక్కి తీసుకురావటం, ఇజ్రాయెల్ సైనిక కార్యకలాపాలను నిలిపివేయటం జరగాలని ఒబామా పేర్కొన్నారు. ఆకలితో అక్కడి అమాయక ప్రజలు చనిపోతున్నారని, దీనిని నివారించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఒబామా పేర్కొన్నారు. గాజా బాధితులను కలుసుకునేందుకు, వారికి సాయం చేసేందుకు అనుమతులు ఉండాలన్నారు. వారికి ఆహారం, నీటిని దూరంగా ఉంచడం సమర్థనీయం కాదన్నారు. మరోవైపు గాజాలో కాల్పుల విరమణ చర్చలు విఫలమవడానికి కారణం హమాస్ అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఇజ్రాయెల్ తన సైనిక చర్యను ఉధృతం చేయటాన్ని ట్రంప్ సమర్థించారు. గాజాలో సైనిక చర్యను ముమ్మరం చేసి హమాస్ను తుదముట్టించాలని ఇజ్రాయెల్కు చెప్పారు. హమాస్కు శాంతి ఒప్పందం చేసుకోవాలనుకునే ఆలోచన లేదు, వాళ్లకు చావటమే ధ్యేయంగా కనిపిస్తోంది, అది బాధాకరం అని ట్రంప్ అన్నారు. మరోవైపు గాజాలో హమాస్ నేతల నిర్మూలనే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం విరుచుకుపడుతున్న విషయం తెలిసిందే. హమాస్ చీఫ్ యహ్యా సిన్వర్ సహా ఆ సంస్థకు చెందిన కీలక నేతలు హతమయ్యారు. కీలక ఉగ్రవాదులు చనిపోయారు. గతేడాది అక్టోబర్లో యహ్యా సిన్వర్ని ఇజ్రాయెల్ బలగాలు హతమార్చాయి. అయితే సిన్వర్ మరణించడానికి ముందుగానే ఆయన భార్య సమర్ మొహమ్మద్ అబూ జమార్ పరారైంది. ఆమెకు సంబంధించిన ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. సమర్ గాజాకు చెందిన ఓ సామాన్య మహిళకు చెందిన పాస్పోర్టు సాయంతో సమర్ తన పిల్లల్ని తీసుకుని దేశం దాటించిందని, తొలుత ఈజిప్టులోకి, అక్కడి నుంచి తుర్కియేకు ప్రవేశించింది. ఆ తర్వాత అక్కడి స్థానికుని వివాహం చేసుకుని మారుపేరుతో తుర్కియేలోనే జీవిస్తోందని వెల్లడైంది. యహ్యా సిన్వర్ సోదరుడి భార్య నజ్వా కూడా దేశం దాటింది. ఈ మొత్తం వ్యవహారం హమాస్ ఉగ్రవాద సంస్థకు అనుబంధంగా పనిచేసే నెట్వర్క్ సాయంతో జరిగింది.